అందరికీ తెలుస్తున్నది ఏంటంటే భారతీయ జనతా పార్టీతో janasena తెలంగాణలో పొత్తు పెట్టుకుని ఎనిమిది స్థానాలకి పోటీ చేసింది. ఆంధ్రప్రదేశ్ విషయంకి వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ బహిరంగంగానే తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించి తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఉమ్మడిగా ఎన్నికల్లో వెళ్తాయని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. కానీ ఈరోజు విశాఖలో ఒక విచిత్రం ఏమిటంటే నారా లోకేష్ యువగళం ముగింపు కార్యక్రమం అనేటటువంటిది సందర్భంగా విశాఖ హైవే మీద నుంచి వెళ్లే ఈ ర్యాలీకి సంబంధించి స్వాగత ఏర్పాట్లు అలాగనే ఇవన్నీ కూడా వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు ఆయన హైవేలో మధ్యలో ఉన్నటువంటి డివైడర్లు అక్కడ తెలుగుదేశం పార్టీ జెండాలు అలాగనే నాయకుల తాలూకు ఫోటోలు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇందులో విచిత్రం ఏమీ లేదు, కానీ పసుపు జెండాలో పవన్ కళ్యాణ్ని పెట్టడం జరిగింది. ఇది విచిత్రంగా అందరూ చూస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ని పెట్టడం అనేటటువంటిది ఆశ్చర్యం కలిగించకపోయినా పసుపు జెండాలో అంటే తెలుగుదేశం పార్టీ జెండాలో పవన్ కళ్యాణ్ని పెట్టడం ఏమిటి? janasena తాలూకు జెండాలు పెట్టినా అభ్యంతరం లేదు, కానీ తెలుగుదేశం పార్టీలోనే పవన్ కళ్యాణ్ కలిసిపోయినట్లుగా ఏమిటి ఈ రకం అని చెప్పి జన సైనికులు కూడా భావిస్తున్నారు. అయితే ఇక్కడ ఇదే ఈ హైవేకి కాస్త అంటే కూతవేటు దూరంలో అంటే పావు కిలోమీటర్ కూడా ఉండదు, అక్కడ భారతీయ జనతా పార్టీ ఉత్తర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు తన ఇంటి పక్కన కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయంలో ఆయన పెట్టినటువంటి జెండాలు ఏంటంటే బీజేపీ జెండాలు, janasena జెండాలు పెట్టారు. అంటే భారతీయ జనతా పార్టీ ఏమో పవన్ కళ్యాణ్ కావాలని కోరుకుంటుంది, బీజేపీ జెండాల పక్కనే పవన్ కళ్యాణ్ తాలూకు janasena పార్టీ జెండాలు కూడా పెట్టడం జరిగింది విష్ణుకుమార్ రాజు గారి కార్యాలయంలో. తెలుగుదేశం అయితే ఇంకా ఉత్సాహంగా అత్యుత్సాహం ప్రదర్శించి డైరెక్ట్గా పసుపు జెండాల్లోనే పవన్ కళ్యాణ్ తాలూకు బొమ్మ వేయడం జరిగింది. ఇదంతా చూస్తుంటే అసలు పవన్ కళ్యాణ్కి ఇటు తెలుగుదేశం వాళ్ళు అలాగనే బీజేపీ వాళ్ళు ఇద్దరూ కూడా పవన్ కళ్యాణ్ని కోరుకుంటున్నట్లుగా అర్థమవుతుంది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ప్రస్తుతానికి ఎన్డీఏలో భాగస్వామి janasena పార్టీ, అంటే ఒక పక్క బీజేపీతో ఉన్నారు, ఇంకొక పక్క ఎన్డీఏలో లేని తెలుగుదేశం పార్టీతో ఆయన పొత్తుకు సిద్ధమవుతున్నారు. ఈ విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో అసలు ఏమిటి జరుగుతోంది అనేటటువంటిది అర్థం కాక విశాఖలో ఉన్నటువంటి ఈ ప్రజలు అయోమయంగా చూస్తున్నారు. మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.